నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు లో ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు దినార్ల వంద ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల తొమ్మిది వందల ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల తొమ్మిది వందల పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై రెండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఏడు వందల రూపాయలకైతే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్